Jakkanna మజాకా, ఆయనతో ఎవ్వారం అంటే ఇలాగే ఉంటుందని మాట్లాడుకుంటూ ఉన్నారు Prabhas, Tarak and Cherry fans. అప్పట్లో మీరు చెప్తే ఏమో అనుకున్నాం బాస్, ఇప్పుడు మా హీరో లైన్లోకి వచ్చాక అసలు విషయం తెలిసిందని వత్తాసు పలుకుతూ ఉన్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్. ఇంతకీ ఇంతమంది మూకుముడిగా మాట్లాడుకుంటే జక్కన్న ఏం ప్లాన్ చేసినట్లు? త్రిబుల్ ఆర్ తర్వాత మరేం చేయడం లేదు జక్కన్న. ఆయన ఫుల్ ఫోకస్ అంతా జస్ట్ మహేష్ బాబు మూవీ మీదే ఉంది. ఇంటర్నేషనల్ రేంజ్లో తీసే సినిమాకు ఆ మాత్రం టైం టేకింగ్ న్యాచురలే కదా అని అంటారు. ఆ మాటతో సరిపెట్టుకుందామని అనుకున్నా అప్పుడప్పుడు ఫిట్నెస్ లాగా ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్ను కూల్ చేయొచ్చు కదా అనే జోరుగా వినిపిస్తున్న మాట. ఇంటర్నేషనల్ స్టేజ్ మీద సరిలేరు నీకెవ్వరు అని అనిపించుకోవాలంటే కెప్టెన్గా రాజమౌళి కష్టపడాల్సిందే, మేకవర్తో మహేష్ బాబును మెప్పించాల్సిందే. అవన్నీ జరగాలంటే కుసింత సమయం ఎక్కువే పట్టాల్సిందే. అలాగని స్పెషల్ అకేషన్లకు కూడా అప్డేట్స్ ఇవ్వ ఇవ్వడం కుదరడం లేదు. లాస్ట్ ఇయర్ మహేష్ బాబు బర్త్డేకు రీ రిలీజ్ దుమ్మురేపాయి. మరి ఈ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈసారి సంగతి ఏంటి అనే మాట నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అవే రీ రిలీజ్ ముచ్చట్లు వినిపిస్తున్నాయి. కాకపోతే ఈసారి కృష్ణవంశీ రంగంలోకి దిగి మురారికి రీప్లేస్ చేసే అభిమానం సంపాదించుకోవాలని ఫిక్స్ అయ్యారు. ఇక ఆల్రెడీ కౌంట్ డౌన్ స్టార్ట్ కూడా అయ్యింది. మహేష్ బాబు బర్త్డేని జస్ట్ మురారి ముచ్చటతోనే సరిపెట్టుకోవాలా, లేకంటే జక్కన్న నుంచి కిరాక్ పుట్టించే అప్డేట్ ఏమైనా వస్తే జాయింట్గా సెలబ్రేట్ చేసుకోవాలా? ఏ ఇంటూ రాకపోవడంతో సైలెంట్గా చూస్తున్నారు మహేష్ బాబు అభిమానులు. అయితే ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి మూవీకి సంబంధించిన ఏ అప్డేట్ రాకపోవడంతో ఇటు మహేష్ బాబు అభిమానులు తీవ్ర నిరాశలో మునిగిపోయారని చెప్పాలి.